కూడా రేపు రాబోయే కాలంలో చర్యలు తీసుకుంటాం.
అంటే సార్, మహిళల ఉచిత బస్సుల్లో ఓన్లీ వాళ్ళే ఎక్కాలా, మిగతా వాళ్ళు అందరూ ఎక్కొచ్చు? ఎందుకంటే ప్రత్యేకమైనటువంటి బస్సులుగా ఉంటాయా?
లేదండి, అందరికీ కామన్ లేదండి, అంత కలిపి అయిపోతుంది.
అంటే
సార్, కేవలం ఆధార్ కార్డు అయినా సార్, ఇంకేమన్నా ప్రూఫ్ ఏంటి, వాళ్ళకి ఏం క్యారీ చేయాలి?
సార్, క్యాబినెట్ ముందుకు 5 కార్డులు తీసుకొని పోవడం జరిగిందండి. ఆధార్ కార్డు ఒకటి మ్యాండేటరీ అని చెప్పారు. కొన్ని రాష్ట్రాల్లో ఓన్లీ ఆధార్ కార్డు జరుగుతూ ఉంది. దీంట్లో వచ్చి Aadhaar, voter ID, ration card, అంటే 3 కార్డులు మనకు యాక్చువల్గా మన ఆంధ్రప్రదేశ్లో ఈ below poverty line ration card ఉండేవాళ్ళు వీళ్ళంతా ఈ ఫ్రీ ట్రావెల్ ఎవరైతే ఆ కేటగిరీకి వస్తారో వాళ్ళందరూ Aadhaar, voter card, ration card ఈ 3 అయితే మ్యాండేటరీ చేస్తాం. దీంట్లో ఏదో కార్డు అయితే పనికొస్తుంది.
అంటే సార్, ఇప్పుడు ఇంకోటి సార్, మన రాష్ట్రం బస్సులు హైదరాబాదు, తెలంగాణ, తమిళనాడు వెళ్తాం.
అవునండి,
ఆ బస్సులో వెళ్తే ఆ రాష్ట్రం వరకు ఉందా, లేకపోతే ఓన్లీ మన రాష్ట్ర బార్డర్ వరకే ఉందా సార్?
మన రాష్ట్ర బార్డర్ వరకే ఉంటుంది సార్.
సార్, మహిళలకు ఇస్తూ ఉన్నారు, వాళ్ళతో పాటు
అంటే ఇతర రాష్ట్రం చెందిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ సార్?
లేదు సార్, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఈ రేషన్ కార్డు కానీ ఆధార్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే.
సార్, మహిళలతో పాటు ట్రాన్స్జెండర్.